Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎలాగైనా నన్ను వదిలించుకోవాలనుకుంటున్నారు కాబట్టి నేనే వెళ్ళిపోతాను. వెళ్ళే ముందు మీకు ఒక రెండు మాటలు చెప్పి వెళ్తాను. మీరు అనుకున్నట్టు మీ గురించి చెడ్డగా నేను లెటర్ రాయలేదు. ఆ రోజు నిజంగానే నేను కిడ్నాప్ అయ్యాను. నేను కిడ్నాప్ అవ్వటం వల్లే పోలీసులు మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టారే తప్ప అందులో నా ప్రమేయం లేదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే నన్ను కిడ్నాప్ చేపించింది షమీరా, నన్ను ప్రాస్టిట్యూషన్ కేసులో ఇరికిచ్చింది షమీరా అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ప్రాస్టిట్యూషన్ కేసులో నువ్వు ఇరుక్కున్నావా? ఇంకా ఎన్ని కట్టుకథలు చెప్తావు శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను చెబుతుంది కట్టుకథలు కాదండి, అంతగా కావాలంటే మీరే రిసార్ట్కి వెళ్ళి నిజమేంటో తెలుసుకోండి. ప్రాస్టిట్యూషన్ కేసులో నన్ను అరెస్ట్ చేశారో లేదో రిసార్ట్ మేనేజర్ని అడగండి, అతనే చెప్తాడు. ఇంకా చెప్పాలంటే పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఎంక్వైరీ చెయ్యండి, అప్పుడు నిజం తెలిసిపోతుంది మీకు. అసలు మీకు ఒకటి అర్థం కావట్లేదు, ఏదైనా తప్పు జరిగిందంటే అత్తయ్య గారు ఎంతలా ఎంక్వైరీ చేస్తారు? ఆ ఎంక్వైరీల గురించి మీరు ఆలోచించట్లేదు ఎందుకు? అత్తయ్య గారు అన్ని విషయాల గురించి ఎంక్వైరీ చేశారు. అత్తయ్య గారికి నా తప్పు ఏదీ లేదని తెలియబట్టే ఇంకా కూడా నన్ను కోడలిగా అంగీకరిస్తున్నారు. మీకు భార్యగా నేనే కరెక్ట్ అని నమ్మి బలవంతంగానైనా మీతో కాపురం చేపించాలని చూస్తున్నారు అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఎవరు బలవంతంగా నాతో కాపురం చేయించాలనుకున్నా నేను కాపురం చెయ్యను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు ఏ రోజైతే ఆ షమీర మాయలో నుంచి బయటికి వస్తారో ఆ రోజే మీకు కుటుంబం విలువ, భార్య విలువ తెలుస్తుందండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. మీరు నన్ను నమ్మట్లేదు కదా, ఆ రోజు నన్ను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేపించింది షమీరా. రిసార్ట్కి వెళ్ళండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఎంక్వైరీ చేసుకోండి, నిజమేంటో తెలుస్తుంది. ఆ తరువాతైనా మీ గురించి చెడుగా లెటర్ రాయలేదని నమ్మండి. మన కాపురాన్ని నాశనం చేయడం కోసం మా అక్క అనన్య నేను రాసిన లెటర్ని మార్చి వేరే లెటర్ మీ గురించి చెడుగా రాసి మీ రూమ్లో పెట్టిందండి అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు షమీరని అన్నావు, ఇప్పుడు మీ అక్క అనన్య కూడా ఇందులో జాయిన్ చేస్తున్నావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. మన ఇద్దరి మధ్య ఇంత డిస్టర్బెన్సెస్ రావటానికి కారణం షమీరా, అనన్యక్క అంతే అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే అండి, మీరు ఎంత చెప్పినా కూడా నన్ను అర్థం చేసుకోరని నాకు తెలిసిపోయింది. అందుకే మీరు ఎలాగో నన్ను వదిలించుకుందామని ఇక్కడికి తీసుకొచ్చా అంటున్నారు కదా, నా దారి నేను చూసుకుంటాను, నేను పుట్టింటికి వెళ్ళిపోతాను, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛీ, ఈ శరణ్య వల్ల మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. ఇక మీదట ఆ శరణ్య గోల పోయింది, ఇకనైనా ప్రశాంతంగా ఉందాం అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దర్శన్ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ ప్రాస్టిట్యూషన్ కేసులో నేను అరెస్ట్ అయ్యాను అని శరణ్య చెప్పిన మాటను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎవరు కూడా ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయ్యామని చెప్పరు, కానీ శరణ్య చెప్తుంది. నిజంగా అరెస్ట్ అయి ఉంటుందా, అందుకే చెప్తుందా అని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే శరణ్య చెప్పిన విధంగా రిసార్ట్కి వెళ్తే నిజమేంటో తెలుస్తుంది కదా అని చెప్పి దర్శన్ మనసులో అనుకొని రిసార్ట్కి బయలుదేరతాడు. మేనేజర్ దగ్గరకు వెళ్ళి మీరే కదా ఈ రిసార్ట్ మేనేజర్ అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును సార్, ఏం కావాలి అని చెప్పి మేనేజర్ అడుగుతూ ఉంటాడు. నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు పోలీస్ ఆఫీసరా అని చెప్పి రిసార్ట్ మేనేజర్ అడుగుతూ ఉంటే, లేదు, నేను కొన్ని రోజులు ఈ రిసార్ట్లో స్టే చేశాను, ఆ సమయంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి సార్, ఏం ఇన్ఫర్మేషన్ కావాలి అని మేనేజర్ అడుగుతూ ఉంటాడు. దర్శన్ శరణ్య ఫోటోని చూపించి ఈ అమ్మాయి మీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్, ఈ అమ్మాయి ప్రాస్టిట్యూషన్ కేసులో ఆ రోజు అరెస్ట్ అయింది అని రిసార్ట్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పింది నిజమా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, నేను నా కళ్ళారా చూశాను. పాపం ఈ అమ్మాయిని చూస్తే అమాయకురాల్లా అనిపిస్తుంది. ఈ అమ్మాయి ప్రాస్టిట్యూషన్ చేస్తుందంటే నేను అసలు నమ్మలేదు. కానీ పోలీసులు ఆధారాలతో సహా దొరికిపోవడం వల్ల అలాంటి కేసులో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు అని రిసార్ట్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని దర్శన్ షాక్ అవుతాడు. అసలు ఆ అమ్మాయిని ప్రాస్టిట్యూషన్ కేసులో ఎలా అరెస్ట్ చేశారు, ఏం ఆధారాలు దొరికాయి అని దర్శన్ వివరంగా అడుగుతూ ఉంటాడు. ఆ రోజు ఆ అమ్మాయి పేరుతో రూమ్ కూడా బుక్ అయ్యలేదు సార్. వేరే ఆవిడ ఆ అమ్మాయి ఇద్దరు కలిసి రూమ్ తీసుకున్నామని చెప్పింది. ఆవిడేమో బయటికి వెళ్ళిందని చెప్పింది. కానీ ఆ రూమ్లో ఆ అమ్మాయితో పాటు ఇంకొక అతను ఉన్నాడు సార్. రూమ్ తీసుకున్న ఆవిడ కనిపించకపోవడంతో ఈ అమ్మాయి ప్రాస్టిట్యూషన్ చేస్తుందని పోలీసులు అరెస్ట్ చేశారు అని రిసార్ట్ మేనేజర్ చెప్పడంతో దర్శన్ షాక్ అవుతాడు. సార్ సార్ అని చెప్పి పిలుస్తూ ఉన్నా కూడా దర్శన్ వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. శరణ్య చెప్పింది నిజమే, శరణ్య ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయింది. ఆ రోజు శరణ్యను నేను రూమ్లో ఉండనిస్తే పాపం అలాంటి కేసులో అరెస్ట్ అయ్యేది కాదేమో అని దర్శన్ మనసులో అనుకుంటాడు. మరి ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయిన శరణ్యను ఎవరు బయటికి తీసుకొచ్చినట్టు అని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. పోలీస్ స్టేషన్కు వెళ్తే ఎవరు శరణ్యను బయటికి తీసుకొచ్చారో నిజం బయటపడుతుంది అని దర్శన్ మనసులో అనుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. చెప్పండి సార్ అని చెప్పి పోలీస్ వాళ్ళు దర్శన్ని చూసి అడుగుతూ ఉంటారు. ఈ అమ్మాయిని మీరు ఈ మధ్య అరెస్ట్ చేశారు కదా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, ప్రాస్టిట్యూషన్ కేసులో ఈ అమ్మాయిని అరెస్ట్ చేశాము అని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటారు. మరి ఈ అమ్మాయిని ఎలా రిలీజ్ చేశారు, ఈ అమ్మాయిని రిలీజ్ చేయించడానికి ఎవరు వచ్చారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఈ అమ్మాయిని కోర్టుకు తీసుకెళ్లకుండా కోర్టు ఫైన్ కట్టి దర్శన్ గారే ఈ అమ్మాయిని విడుదల చేయమన్నారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. వాట్, నేను ఈ అమ్మాయిని రిలీజ్ చేపించానా అని చెప్పి దర్శన్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. మీరు కాదు సార్, దర్శన్ అనుంది ఇక్కడ పేరు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. నేనే దర్శన్ని, ఈ అమ్మాయికి భర్తని అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అవన్నీ మాకు తెలియదు సార్, ఇక్కడ ఈ రిజిస్టర్లో నోట్ చేసి ఉందే చెప్తున్నాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్కి ఏమీ అర్థం కాక పోలీస్ స్టేషన్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే అప్పుడే కానిస్టేబుల్ వస్తుంది. మీరు దర్శన్ గారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును, నేను మీకెలా తెలుసు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. సార్, మీ వైఫ్ శరణ్య చాలా మంచిది సార్ అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. మా వైఫ్ శరణ్య నీకెలా తెలుసు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. పాపం శరణ్య మేడంని ప్రాస్టిట్యూషన్ కేసులో రిసార్ట్లో అరెస్ట్ చేశారు. శరణ్య మేడంని ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేపించింది దర్శన్ గారే అని చెప్పించారు సార్ అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. చెప్పించారా? ఎవరు చెప్పించారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. షమీరా సార్ అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా? కావాలని షమీరా మీద ఇలాంటి నిందలు వేస్తున్నారు కదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, షమీరా నిజంగానే నాకు డబ్బిచ్చి శరణ్యను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేపించింది మీరేనని, రిలీజ్ చేపించింది కూడా మీరేనని చెప్పమన్నారు సార్ అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ నాకెందుకు చెప్తున్నావు? సమీర దగ్గర డబ్బులు తీసుకున్నా అంటున్నావు కదా, నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మాలి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మొన్న నాకు యాక్సిడెంట్ అవ్వబోతూ ఉంటే శరణ్య మేడం నన్ను కాపాడింది. ఆ కృతజ్ఞతతోనే శరణ్య మేడంకి కూడా షమీర్ అనే ఆ రోజు ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేపించిందన్న నిజం శరణ్య మేడంకి చెప్పేశాను సార్ అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. Thanks అండి అని చెప్పి దర్శన్ ఏం మాట్లాడకుండా పోలీస్ స్టేషన్లో నుంచి బయటకు వస్తాడు. అసలు ఇదంతా ఏంటి? వీళ్ళు చెప్తుంది నిజమా? నిజంగా శరణ్య చెప్పిన విధంగా వీటన్నిటికీ కారణం షమీరనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. శరణ్య బాధపడుతూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే షమీరా శరణ్యను చూస్తుంది. ఈ శరణ్యను పర్మనెంట్గా తొలగించుకోవాలనుకుంటే శరణ్య నాకు భలే దొరికింది అని చెప్పి షమీరా మనసులో అనుకుని ఒక ఆటో డ్రైవర్ దగ్గరకు వెళ్ళి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఎదురుగా ఒక అమ్మాయి నడుచుకుంటూ వస్తుంది కదా, ఆ అమ్మాయిని నీ ఆటోతో గుద్ది చంపేయాలి అని షమీరా చెప్తూ ఉంటుంది. ముందు డబ్బు ఇవ్వండి అని ఆటో డ్రైవర్ అడుగుతూ ఉంటాడు. ఇక షమీరా డబ్బు ఇవ్వటంతో ఆటో డ్రైవర్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి శరణ్యను గుద్దేస్తాడు. ఇక శరణ్య లేచి అంత దూరాన పడి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. జనాలంతా కూడా శరణ్య చుట్టూ గుమ్మిగూడి లేమ్మా లేమ్మా కళ్ళు తెరవమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక దర్శన్ అదే సమయానికి పోలీస్ స్టేషన్ నుంచి అటుగా వస్తూ, అదేంటి అక్కడ అంతమంది జనం ఉన్నారు, ఏం జరుగుంటుంది అని చెప్పి కారు దిగుతాడు. ఆ జనాల్లో నుంచి దర్శన్కి శరణ్య మొహం కనిపిస్తుంది. దర్శన్ పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరకు వెళ్ళి, శరణ్య శరణ్య కళ్ళు తెరువు శరణ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శరణ్య అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటుంది. ఈ అమ్మాయి మీకు తెలుసా సార్ అని చెప్పి చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా అడుగుతూ ఉంటారు. ఈ అమ్మాయి నా భార్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సార్, ఈ అమ్మాయి తల నుంచి బాగా రక్తం వస్తుంది, వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్ళండి అని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటే కొంచెం కారు వరకు హెల్ప్ చేయండి అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక జనాలంతా కలిసి శరణ్యని తీసుకొచ్చి కారులో కూర్చోబెడతారు. కళ్ళు తెరవు శరణ్య, కళ్ళు తెరువు అని దర్శన్ పిలుస్తూ ఉంటాడు. ఇక దర్శన్ డ్రైవ్ చేసుకుంటూ శరణ్యను కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. శరణ్య కళ్ళు తెరవకపోవడంతో శరణ్య సారీ శరణ్య, నీ గురించి నిజం ఇప్పుడే తెలిసింది శరణ్య, నువ్వు చెప్పిన విధంగా నువ్వు ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయ్యావు. నువ్వు అరెస్ట్ అవ్వటానికి షమీరా కారణం అని తెలిసింది. నిన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించు శరణ్య, కళ్ళు తెరువు శరణ్య అని చెప్పి దర్శన్ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఈలోగా హాస్పిటల్ వస్తుంది. దర్శన్ డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది అని చెప్పి డాక్టర్ బయటికి వచ్చి అడుగుతూ ఉంటారు. నా భార్య శరణ్యకు యాక్సిడెంట్ అయింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు ఇక్కడే ఉండండి, ట్రీట్మెంట్ చేస్తాము అని చెప్పి డాక్టర్లు శరణ్యను లోపలికి తీసుకెళ్తారు. ఇక శరణ్య గురించి దర్శన్ గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక డాక్టర్లు శరణ్యకు ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. సార్, నా భార్య సిచ్యువేషన్ ఎలా ఉంది అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. యాక్సిడెంట్ అయిన వెంటనే తీసుకొచ్చారు కాబట్టి she is out of danger. తలకు చిన్న ఇంజూర్ అయింది, డ్రెస్సింగ్ చేశాము, కాసేపట్లో స్పృహలోకి వస్తుంది, వచ్చాక ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. Thank you, thank you so much doctor అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. దర్శన్ని ఫాలో అవుతూ షమీర వస్తుంది. ఇదేంటి దర్శన్ సరే నేను నా భార్య అని చెప్తున్నాడు, నన్ను దర్శన్ ఇక్కడ చూస్తే గనక దర్శన్కి అనుమానం వస్తుంది అని చెప్పి షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ షమీరను చూస్తాడు. వెంటనే కోపంగా షమీర దగ్గరకు వెళ్ళి షమీరా నువ్వేంటిక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది దర్శన్ అది అని చెప్పి షమీరా అంటూ ఉంటుంది. సరే నీకు యాక్సిడెంట్ చేపించింది నువ్వా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. కాదు దర్శన్ అని షమీరా చెప్తూ ఉంటుంది. నాకు నిజాలన్నీ తెలిసిపోయాయి. సరే నేను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేపించింది నువ్వే కదా షమీరా, ఎందుకు షమీరా ఇంత మోసం చేశావు అని చెప్పి దర్శన్ సమీర చంపపై లాగిపెట్టి ఒకటిస్తాడు. నీ పైన ప్రేమతోనే ఇదంతా చేశాను దర్శన్ అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. ప్రేమ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా, నిన్ను వదలను అని దర్శన్ అంటాడు. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి మీ వైఫ్ శరణ్య కళ్ళు తెరిచారు, వెళ్ళి చూడొచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు. Thank you doctor అని చెప్పి దర్శన్ శరణ్య దగ్గరకు వెళ్తాడు. శరణ్య నీకేం కాలేదు, చిన్న దెబ్బే తగిలింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదులేండి, నన్ను ఎందుకు కాపాడారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. సారీ శరణ్య, నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నిజమా అండి అని శరణ్య లేచి కూర్చుంటుంది. ఏ శరణ్య పడుకో, నీకు తలకు దెబ్బ తగిలింది అని దర్శన్ అంటూ ఉంటాడు. అసలు మీరు మారిపోయారు, నాకు అంతకన్నా ఏం కావాలండి, అసలు నాకు ఇంత దెబ్బ తగిలినా కూడా ఏమీ అనిపించట్లేదు. పదండి ఇప్పుడే అత్తయ్య గారి దగ్గరికి ఇద్దరం వెళ్దాము, మన ఇద్దరిని ఇలా చూస్తే అత్తయ్య గారు సంతోషపడతారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య భుజంపై దర్శన్ చెయ్యి వేసి శరణ్యను తీసుకెళ్తూ ఉంటాడు. షమీర చూస్తూ ఉంటే షమీర వైపు చూసి వేలు చూపిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్.